హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇదైతే శనివారం రోజు పూజ అనమాట. నేను నిన్నటి వ్లాగ్లో శనివారం రోజు పూజని రేపు షేర్ చేస్తానని చెప్పబోయి శనివారం రోజు షేర్ చేస్తాను అని చెప్పాను. సో అందుకని నేను I'm so sorry. So ఈరోజు నేను షోడశోపచారం మొత్తం చూపిస్తున్నాను. అయితే ముందుగా నిన్న చూపించాను కదా బయట పనంతా చేసేసుకున్నాక ఈరోజు ప్రసాదానికి అయితే కొంచెం రవ్వ కేసరిలాగా చేస్తున్నాను అనమాట. నేను పూజా విధానం చూపిస్తాను, కానీ ఇది నా స్టైల్లో నేను చేసుకునే విధానం అనమాట. అంటే చాలా మంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. సో నా స్టైల్లో అండ్ మంత్రాలు చదివేటప్పుడు కొంచెం మిస్టేక్స్ అయినా ఉండొచ్చు. ఎందుకంటే నేను చదివిందంతా కూడా కర్ణాటకలోనే కాబట్టి కన్నడనే main mother tongue. So Telugu అంత సరిగ్గా రాదు, అంటే చదవడంలో అనమాట. సో అప్పటికి ఏదైనా కొంచెం మిస్టేక్స్ అయినా కూడా సో ముందే ఆ దేవుడికి ఏదైనా నా వల్ల ఏదైనా మిస్టేక్స్ జరిగితే క్షమించండి స్వామి అనుకొని నేనైతే పూజ మొదలు పెడతానమాట. సో మనం అందరం అలా అనుకోవాలి, ఎందుకంటే ఎవ్వరం పర్ఫెక్ట్గా చెయ్యం కాబట్టి మనం అలా అనుకొని ముందు చేసుకుంటే సరిపోతుందన్నమాట పూజ. సో ఈ రోజు ఇలా ప్రసాదం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. శనివారం రోజు కదా, నేను వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెడుతూ ఉంటానన్నమాట. సో దానికోసం ఇక్కడ నేను బియ్యం పిండి ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇది తడిపిండి కాదు, పొడిపిండే. నేను కొన్ని బియ్యాన్ని రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని మరపట్టించి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుంటాను. సో ఇందులో కొంచెం బెల్లము బాగా కొంచెం దంచి వేసాను అండ్ దాంట్లోనే కొంచెం పాలు పోసాను. ఆ కొంచెం యాలకుల పొడి వేసుకుంటే కూడా వేసుకోవచ్చు అనమాట. సో వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టము ఈ పిండి దీపాలు. నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. వీటితో పాటు ఉప్పు దీపం కూడా పెడుతూ ఉంటాను. సో ఈ మధ్య కాలంలో ఎప్పుడు పెట్టలేదు కదా, సో చూపించలేదు. ఒకరోజు అది కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇలా బాల్స్ అంటే మనకి మొత్తం టోటల్గా సెవెన్ కావాలన్నమాట. వెంకటేశ్వర స్వామి కోసం ఏడు పిండి ముద్దలు చేసుకొని ఇట్లా గుంతల్లాగా చేసుకోవాలి. దీంతో ఆవు నెయ్యితో చేసిన ఒత్తులు కానీ లేదంటేనేమో మనకి నువ్వుల నూనె ఒత్తులు కానీ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చేసాక నేను పూజ దగ్గర అన్ని సిద్ధం చేసుకున్నాను. దీపాలు పువ్వులు అన్నీ అలంకరించుకుని సిద్ధం చేసుకున్నాను. అండ్ వినాయకుడికి లక్ష్మీదేవికి పూలు ముందే పెట్టుకున్నాను. మనం దత్తాత్రేయుడికి షోడశోపచార పూజ చేయాలి కాబట్టి ఆయనకి నేనేం అలంకారం చేయలేదు. అంటే ఆయన్ని ఫస్ట్ ఆ పూజ అంతా అయ్యాక ఆ తర్వాత అలంకారం చేస్తాం కదా, అందుకని.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పారాయణం దీపేన హారతే పాపం ప్రాతః దీపం నమోస్తుతే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నితయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్నిమిళితం येन తస్మై శ్రీ గురువే నమః. ఓం గురుభ్యో నమః. హరి ఓం. అయం ముహూర్త సుముహూర్తాస్తు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. తదైవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపతి తే గ్రీం యుగం స్మరామి. శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యా నమః. శ్రీవాణీ హిరణ్యగర్భాభ్యా నమః. సర్వేభ్యో మహజనేభ్యో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం వామనాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయామి. కలశస్యే ముఖే రుద్రే కంఠే విష్ణు సమాశ్రితః మాలే తతస్థో బ్రహ్మ మాది మాతృగణాస్మృతః. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధం కురు. అపవిత్రో పవిత్ర వా సర్వసాంగతోపి వః యస్మరే పుండరీకాక్షం సబాహ్యాంతరశుచిః. గజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆగమాదాంతు దేవానాం గమనాదాంతు రాక్షసం కురువే ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఆగచ్చ భగవాన్ దేవస్థానే చాదరస్థిరో భవ యావత్ పూజం కరిష్యేహం తావత్ త్వం సన్నిధో భవ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఇలా మనం వినాయకుడు పూజ అయితే ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఆ, దత్తాత్రేయుడికి షోడశోపచార పూజ చేయాలి కదా. మంత్రాలు కూడా మనకి గురు చరిత్ర బుక్లోనే ఉంటాయన్నమాట. సో దాన్ని చూసుకొని మనం చదువుకోవచ్చు. పక్కనైతే నేను స్నానం కోసం పసుపు, కుంకుమ, గంధం, ఆ, అక్షింతలు, మీ దగ్గర పన్నీరు ఉంటది కదా, అది ఉంటే అది కూడా వేసుకోండి. సుగంధ ద్రవ్యాలు అంటారనమాట. సో అవి వేసి కూడా మనం స్నానం చేయించొచ్చు. అండ్ ఇక్కడ ఒక్కొక్క మంత్రం కూడా అంటే ఆ పాదాలు కడగడానికి ఒక మంత్రము, చేతులు కడగడానికి ఒక మంత్రము, గొంతు కడగడానికి ఒక మంత్రము, స్నానానికి ఒక మంత్రం, అట్లా చాలా రకరకాల మంత్రాలు ఉంటాయి. సో నేను చదువుతున్నాను, మధ్యలో ఏదన్నా మిస్టేక్ అయ్యి ఉంటే క్షమించండి.
ఆవాహయామి ఆవాహయామి సద్భక్త్యా నిత్యానందం మహామతిం సర్వధర్మపరం నిత్యం పూర్ణానందైక విగ్రహం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆవాహనం సమర్పయామి. ఆసనం కల్పద్రుమూలే మణివేది మణివేది మధ్యే సింహాసనం స్వర్ణమయం సురత్నం విచిత్రవస్త్ర వృతమచ్యుత ప్రభో గృహణలక్ష్మీ ధరణీ సమనిత్వ శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆసనం సమర్పయామి. పాద్యం సమర్పయామి. గంగాజలం సమానీతం సుగంధద్రవ్య సంయుతం పాద్యం గృహణ భో స్వామిన్ తీర్థపాద దయాకరం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. అర్ఘం సమర్పయామి. ధర్మస్వరూప ధర్మజ్ఞ తులసీదామ భూషణ కంబుగ్రీవా మాయా దత్తం గృహణార్ఘ్యం నమోస్తుతే శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం జ్ఞానవైరాగ్య సంపన్నం భవరోగైక భీషజే గృహణత్వం మాయాదత్తం ఇదిమాచమనీయకం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆచమనీయం సమర్పయామి. స్నానం గంగాది పుణ్య సలి సలిలైః గంగాది పుణ్య సలిలైః మాయానీతైః సుభావహై స్నాపయిష్యామ్యహం భక్త్యా స ప్రసన్నో భవ సద్గురు శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. స్నానం సమర్పయామి.
ఇలా మనం మొత్తం స్నానం అంతా చేయించేశాక వస్త్రం ఒకటి దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఆ, ఆ వస్త్రంతోటి తుడిచి ఆ తర్వాత ఆ, స్వామివారిని పీఠం ఏదైతే పెట్టుకున్నాం కదా, ప్లేట్ కానీ లేకపోతే ఇలా ఆసనం కానీ పెట్టుకోవచ్చు. సో అలా మనం అక్కడ కూర్చోబెట్టుకోవచ్చు అన్నమాట. తర్వాత అలంకారం చేసుకోవాలి. ఆ స్వామి వారికి ఎప్పుడైనా అయ్యవార్లకు చేసేటప్పుడు గంధంతో చేయాలి, అమ్మవార్లకి పసుపు కుంకుమతో చేయాలి. సో అయ్యవార్లకి మాత్రం గంధంతో చేయాలి.
వస్త్రం స్వర్ణాంచలం చిత్ర విచిత్ర శోభితం కౌసల్యయుజ్ఞం పరికల్పితం మయా దామోదర ప్రావారణం గృహణ మాయాచల ప్రాకృతే దివ్యరూపం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. వస్త్రయుజ్ఞం సమర్పయామి.
గంధం కస్తూరికా చందన కర్దమాని కాశ్మీర సంయోజిత గంగా సారైః విలేపనం స్వీకురు దేవదేవ శ్రీ శ్రీభూమి వక్షోచ విలేపనర్హం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. గంధం సమర్పయామి. యజ్ఞోప యజ్ఞోపవీతము తంతుం తన్వన్మాయా భక్త్యా బ్రహ్మసూత్రం వినిర్మితం దాస్యామి ధారణార్థంతవై గృహణ బ్రహ్మ విద్వరా. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీత ధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. పుష్పం సమర్పయామి.
సో పుష్పం పుష్పం సమర్పించేటప్పుడు మనం ఇంకా కూర్చోపెట్టుకున్నాం కదా స్వామిని, ఇంకా ఏ స్వామి అయినా సరే ఇదే పద్ధతేనండి. అంటే శివుడైనా కానీ, వెంకటేశ్వరుడైనా కానీ, ఆహ్, వేరే స్వామి వారికి ఎవరికైనా సరే లక్ష్మీదేవి కానీ ఎవరికి ప్రత్యేకంగా చేయాలన్నా కూడా ఇలా ఇలా షోడశోపచార పూజ అయితే చేసుకొని మనము ఆహ్, ఇదే పద్ధతి అయితే పాటించుకోవచ్చు అనమాట. సంకల్పం చెప్పుకునేటప్పుడు ఆ దేవుళ్ళ పేరుని అంటే ఎవరికైతే మనం ప్రత్యేకంగా చేస్తున్నామో వాళ్ళని తలుచుకొని సంకల్పం చెప్పుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇలా పువ్వులు పెడుతున్నాను కదా, నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను, పూజ అప్పుడు నేను చూడలేదు. ఏంటంటే ఆహ్, మధ్యలో పూజ చేస్తున్నప్పుడు నేను మంత్రాలు చదువుతున్నప్పుడు ఒక పువ్వు అయితే జారి కిందకొచ్చిందనమాట. అంటే పూర్తిగా కింద పడలేదు కానీ కిందకి జారింది. ఆ నాకు చాలా బాగా అనిపించింది. అంటే మనకి ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు అలా పువ్వులు జారి కింద పడితే స్వామివారు అక్కడ ఉన్నట్టుగా అనుకుంటాం కదా, సో అలా అన్నమాట. నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూసానన్నమాట, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. తర్వాత పిండి దీపాలు చేసుకున్నాం కదా మనం, వాటిని వాటి కింద తమలపాకులు వేసి పైన దీపాలన్నీ పెట్టారనమాట. అంటే దీపం సమర్పయామి అన్నప్పుడు నేను ఈ పిండి దీపాలు వెలిగించుకోవాలనుకున్నాను. ఇందులో వేసిన గుబ్బొత్తులు నెయ్యిలో నానబెట్టినవి. ఇంతకు ముందు నేను ఒక షార్ట్ రిలీజ్ చేశాను కార్తీక మాసంలో గుబ్బొత్తులు చేసింది.
నెక్స్ట్ క్లిప్లో పువ్వు జారి కింద పడుతుంది. సో జాగ్రత్తగా గమనించండి, నిదానంగా పడింది, నేను చూడలేదు.
ఓం తీర్థపాదాయ నమః పాదౌ పూజయామి. ఓం బలాయ నమః జంఘే పూజయామి. ఓం ఆధారభూతాయ నమః జానుని పూజయామి. ఓం విశ్వ విశ్వప్రపూజితాయ నమః ఊరు పూజయామి. ఓం జితేంద్రియాయ నమః గృహ్యం పూజయామి. ఓం స్థితప్రజ్ఞాయ నమః కటిం పూజయామి. ఓం మితాసాయ ఓం మితాసనాయ నమః ఉదరం పూజయామి. ఓం విశాలవక్షాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం శుద్ధహృదయాయ నమః హృదయం పూజయామి. ఓం శిష్యవత్సలాయ నమః స్థానౌ పూజయామి. ఓం ఆత్మోదారకాయ నమః భుజౌ పూజయామి. ఓం దానహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం ప్రసన్నవదనాయ నమః ముఖం పూజయామి. ఓం మృదుభాషణాయ నమః జిహ్యం పూజయామి. ఓం కరుణాజలనిధయై నమః నేత్రే పూజయామి. ఓం శాస్త్రానుసారిణై నమః కర్ణౌ పూజయామి. ఓం సర్వజ్ఞాయ నమః సర్వాణ్యం గాని సర్వాణ్యం గాని పూజయామి.
సో చూసారు కదా మీరు, నేను కరెక్ట్గా అక్కడి వరకు కట్ చేశాను అనమాట క్లిప్పు. అసలు నాకు ఎడిటింగ్ చేసినప్పుడైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తెలియక నేను ఏం చేశానంటే, మామూలుగా నేను పువ్వు పెట్టడమే అక్కడ పెట్టానేమో అని చెప్పేసి అదే పువ్వు తీసి మళ్ళీ పైన పెట్టేశాను అనమాట. కాకపోతే అలా పడిన పువ్వు ఏంటంటే అది మనం తీసుకొని మన తలలో పెట్టుకోవటం కానీ మనం మనం తీసుకోవాలన్నమాట.
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః దీపం సమర్పయామి. జ్ఞానజ్యోతి స్వరూపస్యం ఆత్మజ్ఞానప్రదాయకం కృతవృత్యాకృతం దీపం దాస్యామి స్వీకురు ప్రభో. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః దీపం దర్శయామి. నైవేద్యం సమర్పయామి.
సో దీపం ధూపం అయిపోయింది కదండి. ఆ తర్వాత నైవేద్యం నివేదన ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత మధ్య మధ్య పానీయం అంటే కొంచెం మధ్యలో నీళ్లు తాగడం కోసం ఇచ్చినట్టు. ఆ తర్వాత మా లాస్ట్ లో ఇంకా హారతి అయితే ఇవ్వాలి.
పక్వాన్నం పంచభక్షాణి గోఘృతం సుపసంయుతం లేహ్యం పేయం తథా చోష్యం స్వీకురు ప్రాణవల్లభ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఉత్తరాపోషాణం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నీజ నీరాజనమిదం జ్ఞానదీపికా సద్గురునాకర పూర్ణాయిత్య మనావాంఛం కురుంబ జనప్రియా మంగళం జ్ఞాన సంపన్నం మంగళం సుజనప్రియ మంగళం జగదుద్ధార మంగళం దేశికోత్తమ. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం శ్రద్ధాభక్త్యా అక్షతైష్యు హృత్పద్ హృత్పద్మసహితం గురో మాయార్పితం మంత్రపుష్పం శ్రీ గురు శిష్యవత్సల శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. మంత్రపుష్పం సమర్పయామి. నమః ప్రసన్నవదన నమః కారుణ్యసాగర నమః కర్మఫల త్యాగిన్ నమః పాప నికృంతన నమస్ నమస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్యే పురుషాయ శాశ్వత సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. సుప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అలా మంత్రపుష్ప మంత్రపుష్పం అయిపోయాక ఆత్మ ప్రదక్షిణ. సో చూసారు కదండి, ఇలా కంప్లీట్గా అన్నమాట. ఇలా మనం పూజ చేసుకోవాలి. బుక్లో చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఉంటది. అండ్ బుక్ లింక్ మళ్ళీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఏమన్నా తప్పులు పోతున్నాయి అర్ఘ్యం పాద్యం అవన్నీ చదివేటప్పుడు అంటే ఓన్లీ అర్ఘ్యం సమర్పయామి పాద్యం సమర్పయామి అలాగైనా కూడా మనం చదువుకోవచ్చు. సో ఈ బుక్ లో చూపిస్తున్నాను చూడండి, ఇది మొత్తం షోడశోపచార పూజా విధానం అన్నమాట. మొత్తం ఇందులోనే ఉంటది. అష్టోత్తరం కూడా ఉంటది, కావాలంటే అది కూడా చదువుకోవచ్చు మనం. ఇలాగా సప్తమ పారాయణము, ద్వితీయ పారాయణము, తృతీయ పారాయణము ఇవి అన్నీ కూడా మనం చేయడానికి ఏ రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలనేది కూడా వాళ్ళే చాలా క్లియర్ గా ఇచ్చుంటారనమాట. సో ఈయన రాసిన బుక్ అయితే చాలా బాగా అర్థమవుతది, అంటే మనకు అర్థమయ్యే లాంగ్వేజ్ లో ఉంటదన్నమాట బాగా.
రెండు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అధ్యాయాలు ఈ క్రింద విషయాలను విశదపరుస్తున్నాయి. త్రిమూర్తురాత్మకుడైన సద్గురువు సర్వసమర్థుడు. ఆయన వాక్కు పరమేశ్వర శాసనము. శ్రీ అక్కల్కోట స్వామిలాగా శ్రీగురుడు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు బర్రెను పాడిగేదెగా మార్చాడు. ఇష్ట దేవతోపాసన సద్గురువును ఆశ్రయించటంతో గాని సఫలం కాదని, సద్గురువు సకల దేవతా సకల దేవ స్వరూపమని, విశ్వాపరుడని, విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చ
సో నేను చేసుకున్న విధానం అయితే ఇదేనండి. సో మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా పూజ చేసుకోవాలి అని అనుకుంటే అసలు నిరభ్యంతరంగా పూజ అయితే చేసుకోండి.